నెంబర్ 1గా నిలిచే విధంగా ఉంటామని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you.
కాజీపేటలో దర్గా సర్వే నంబర్ 299 ఇందిరమ్మ కాలనీ వాసుల చోటు చేసుకుంది. వాన పడిందంటే కాలనీ ఖాళీ చేయాల్సిందే అన్న పరిస్థితి ఏర్పడింది. 2009 నుండి ఇవాల్టి వరకు బతుకులు మారకపోవడంపై కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజన్న పోయి చంద్రశేఖరుడు వచ్చాడు, ఆయన పోయి రేవంత్ అన్న వచ్చాడు, మా బతుకులు మాత్రం వరదలే అంటూ కన్నీరు మున్నీరవుతున్నారు ప్రజలు. అధికారులు స్థానిక కార్పొరేటర్ తప్ప మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పలకరించని నిస్సహాయక స్థితి నెలకొని ఉందని వాపోతున్నారు.